ఇసుకాట వేసిన చెరువు కట్టా దేవద్ట గతంలో వీళ్ళు ఇక్కడ రైతులు వేస్తున్న పామాలు తోటలు అన్ని కూడా మొత్తం దర్దాపు రెండు మీటర్ల హైట్ ఇసుకా వాస్తవానికి ఇక్కడ గోవుల కర్రీ తక్కువే ఆయన నాలుగు నుంచి ఆరు లక్షల ఎకరం ఉంటది కానీ ఇప్పుడు ఇసుక బెటర్ తీయాలంటే కనీసం ఒక ఎకరానికి పది లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయ పాములు కూడా బాగా దెబ్బతిన్నది ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వయసు చెట్లన్నీ కూడా ఇసుకలో కూరుకుపోయినాయి అది ఆ చెట్లు అన్న పాములు చెట్లు ఒక రెండు మీటర్ల హైట్ ఉన్న చెట్లు కూడా ఇసుకలో కూరుకుపోయినాయి దాదాపు రెండు వందల ఎకరాల పైన అన్న ఎకరానికి వచ్చి యాభై మొక్కలు ఉంటాయన్న సుమారుగా యాభై ఏడు మొక్కలు మొక్కడానికి ఆ రకంగా దాదాపు ఒక పదిహేను వేల మొక్కల వరకు లెక్క వస్తుందన్న అంటే రైతులందరూ కూడా అంత చిన్న సన్నకారు రైతులు వీళ్ళు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఎక్కువ లేకు ఏడు ఎకరాలకు దాటి రైతు కనబట్టడన్న రైతులు దానికి చాలా సంతోషంగా ఉన్నారు కాపాడిన వాళ్ళలో ఒక క్యాంటీ అబ్బాయి ఉన్నాడు వారు కూడా ఉన్నారు హలో తన పేరు నాగరాజు అని ఆయన తాడి చెట్టు ఎక్కి మూడు మీటర్లో పది మీటర్ల హైట్ తాడి చెట్టు ఉన్న పైకెక్కాడు ఏమండి ఈ పొలం దగ్గరికి వచ్చాయండి నేను కోల్డ్ పెంచుకుతా అండి పొలం దగ్గర వాటికి మేతలు వేసుకుందామని వచ్చేసరికి మేతలు వేసి మళ్ళీ వెనక తిరిగేసరికి మొత్తం ప్రాజెక్టు అండి బాబు నాతో పాటు కూడా ఇంకా ఇరవై నాలుగు మంది ఉన్నారండి మా బ్రదర్స్ ఉన్నారండి వేరే ఉన్న కజన్స్ అందరు ఉన్నారండి వాళ్ళు ఒక మొత్తం బయట ఉన్న వాళ్ళందరికీ మొత్తం ముప్పై ఒక్క మంది ఉన్నారండి ఉదయం పదకొండు పన్నెండు గంటల కాడి నుంచి నైట్ ఏడున్నర వరకు ఆ ఫ్లైట్లోనే ఉన్నామండి వాటర్లోనే తర్వాత పన్నెండు గంటల కాడ నుంచి ఏడు ఏడు గంటల వరకు ఉన్నామండి నైట్ ఏడు గంటల వరకు ఉన్నామండి ఇలా తర్వాత నాలుగున్నర ఐదు గంటలకి తర్వాత ఈ ముందు ఫస్ట్ రెండు ఫ్లైట్లు వచ్చాయండి తర్వాత ఎన్డిఆర్కు హెలికాప్టర్స్ వచ్చి ఏడు ఏడున్నర కల్లా తీసుకెళ్లారండి మమ్మల్ని బయటకు

నాకు మూడు ఎకరాలు ఉన్నదండి నాకు ఏం లేదండి అసలు పుష్కమేరేసి మొత్తం అమ్మగారాలు మొత్తం ఇక్కడ ఉన్నది మొత్తం ఒక ఇరవై ఐదు ఎకరాలు పడదండి అన్న మా బ్రదర్స్ అందరినీ మొత్తం అందరికి పోయిందండి మా బ్రదర్ మాట్లాడతారు చెప్తారే మాట్లాడతారు నమస్తే మంత్రి గారి నమస్కారం అండి మా పేరు రామారావు అండి నారాయణపురం విలేజ్ సార్ అశోరావుపేట నియోజకవర్గం సార్ అశ్వరావుపేట మండలో అశ్వరావుపేట నియోజకవర్గానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటాం సార్ మాకు ఆంధ్ర ప్రాజెక్టు ఒక మూడు లాకులతో ఉన్న ప్రాజెక్టు ఉంది సార్ ఆ ప్రాజెక్టు లోపల లోపల భాగంలో మేము ఉంటాం సార్ ఆ పెద్దవాగు ప్రాజెక్టు సరిగ్గా లాకులు లేకపోవడం సిబ్బంది లేకపోవడం కారణం చేత ఈ బ్రెడ్ అంతా మా మీద పడిపోయి పొలాలు దెబ్బలు ఏవో ఇట్లా జరుగుతుంది ప్రతిసారి జరిగింది సార్ లాస్ట్ ఇయర్ రెండు వేల పదిహేడు జూన్ నాలుగో తారీఖున సేమ్ ఇదే సిచ్యువేషన్ సార్ అప్పుడు కూడా ఇదే ఇబ్బంది సార్ ఇట్లా కొట్టుకుపోవటం పొలాలు కొట్టుకుపోవటం ఎన్ని జరిగింది సార్ అప్పుడు కూడా పశువులు విసులు అన్ని నష్టం పడం కానీ ప్రాణ నష్టం లేదు సార్ మా వాళ్ళ ప్రాణాలన్నీ కాపాడారు ఆయన సార్ మీకు ఒక వినబం సార్ మా తరఫున రైతుల మా ఎన్న సార్ ఈ పెద్దవాగు ప్రాజెక్ట్ అనేది మీరు కింద పదహారు వేల సాగు జరుగుతుంది సార్ ఈ ప్రాజెక్ట్ వచ్చి మన తెలంగాణ ఆధ్యంలో ఉంటుంది సార్ దీంట్లో ఆయికట్టు మొత్తం వచ్చి ఆంధ్ర ప్రభుత్వంతో ఆధీనంలో ఉంటుంది సార్ అక్కడ ఈ ప్రాజెక్టు మనలో ఒకటి ఉందండి ఆయుకట్టు అంతా వాళ్ళకు ఉందండి దాని ప్రభావం వల్ల ఈ పది సంవత్సరాల నుంచి కూడా దాన్ని మెయింటెన్స్ చేస్తారు ఎవరు పరిస్థితులు రాదు లేదు సార్ ఆ ప్రాజెక్ట్ కనీసం అక్కడ లస్కర్లు కానీ వర్కర్స్ ఇన్స్పెక్టర్లు కానీ ఏఈలు కానీ ఎవరు కానీ లేదు సార్ అక్కడ గేట్లు నిర్వీర్యం అయిపోయినాయి సార్ లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా కోటి తొంభై లక్షలు పెట్టి చేయించారన్నారు కానీ ఒక గేట్ కూడా వేసే పరిస్థితి లేదు సార్ అక్కడ ఆ గేట్లు లేకపోవడం వల్లే ఇంత ఇంత నష్టం జరిగింది సార్ దయచేసి మీకు మరొకసారి మేము రైతుల తరఫున మరి మీకు చేతులు ఎత్తే ఏంటంటే ఆ ప్రాజెక్ట్ ఏదో విధంగా మన ప్రభుత్వం వారికి కానీ లేకపోతే ఆంధ్ర ప్రభుత్వం వారికి కానీ అప్పుడు చెప్పి దానికి సంతమైన లేదా కేంద్రమైనా దానికి పూర్తిగా బాధ్యత తీసుకొని దాన్ని మరమతులు చేపట్టి రైతులందరూ ఆదుకోవాలి సార్ అని మనం చేస్తున్నాం సార్

ఉన్నప్పుడు ఇక్కడ రైతులకి బాగా కనీసం ఒక మూడు వందల యాభై ఎకరాల పైన పాములు కానీ వరి కానీ బాగా దెబ్బతింది మన తెలంగాణ ప్రాంతం సంబంధించి ఈ ప్రాజెక్ట్ ఏమో మన తెలంగాణలో ఉందన్న భూభాగంలో ఆయకట్టు మిగతా మనది కాకుండా మిగతాది ఎక్కువ శాతం కూడా ఆంధ్రా సంబంధించిన ఆయకట్టు ఉందన్న ఇక్కడికి మధ్యాహ్నం వచ్చాను ఇవన్నీ చూడటానికి ఎవరు చెప్పారని అన్న చెప్తే వచ్చాను ఒకసారి రైతుల రైతులు మీతో మాట్లాడతాను చెప్పండి నమస్కారం సార్ నా పేరు పుట్టా ఇచ్చినా సార్ మాది గుమ్మడిపల్లి హేట మండలం కొత్తగూడెం జిల్లా సార్ నమస్కారం నమస్తే సార్ మా పెద్ద ప్రాజెక్టు ఇప్పుడుకి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అయింది సార్ కట్టి ఈ ఉద్యోగస్తులు అచిన వల్ల దీని నిన్న తెగడానికి కారణం ఈ దగ్గర దగ్గర పదిహేను ఊళ్ళు గ్రామాలు మొత్తం దేనికి పని చేయకుండా మట్టి మొత్తం ఇసుక మేట్లు పోసేసి పొలాలు ఇళ్ళు మొత్తం కూలిపోవడం జరిగింది సార్ డి ఇబ్బంది అయిపోతుంది సారొచ్చారు ఇప్పుడు ఇక్కడ మేమేదో సారొచ్చారు అంటే ఇక్కడికి వచ్చా సార్ నేను కూడా దగ్గర దగ్గర ఇక్కడ మూడు నాలుగు వందల మంది జనాలు ఉన్నారు సార్ రైతులు తమరికి ఒకసారి మా బాధలో ఎందుకంటే ఇది ఆంధ్ర తెలంగాణ లో ఉంది చెరువు ఏమో తెలంగాణలో ఉంది ఆయకట్టు కట్టుొచ్చి ఏమో ఆంధ్రాలో ఉంది దాన్ని పట్టించుకోకుండా ఆశ్రెజ్ చేసేసి ఎవరు నా అటు ప్రభుత్వం వాళ్ళు బట్టి ఆ ప్రభుత్వం పడుచుకోక ఈ ప్రభుత్వం పడుచుకోక దాన్ని చెరువుని ఆ పరిస్థితి చేశారు సార్ సుమారు రెండు వేల ఎకరమేమో మా తెలంగాణలో ఉంది సార్ పద్నాలుగు వేల ఎకరమేమో ఆంధ్రాలో ఉంది సార్ అలాంటి దాన్ని ఎవరో ఆళ్ళ వీళ్ళ అనేది ఎవరు దాని గురించి పట్టుకోక అనవసరంగా చెరువు ప్రాజెక్టు పోయి అది లేకపోతే మాకు అసలు భక్తి లేదు సార్ మేము చచ్చిపోయినంత బరాబరే పరిస్థితి అట్ ఉంది సార్ తమరు కొద్దిగా దాన్ని పైనుంచి తమరే అయితేనే కొద్దిగా ఎందుకంటే రోజు మేము టీవీలో సెల్లుల్లో చూస్తున్నాం తవరు మాట్లాడే మాటలో చక్కగా స్పందించి మేము కూడా ఎంటం ఎందుకంటే కిషన్ రెడ్డి గారు అంటే మంచి సరదాగా మాట్లాడతారు ఇంతకుముందు పార్టీ అధ్యక్షులుగా చేశారు కనుక మీరంటే మా కొద్దిగా ఇష్టం సార్ దాని ప్రకారంగా మా ప్రాజెక్ట్ని మీరు కొద్దిగా దృష్టిలో పెట్టుకుని ఈ ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే శాతం తిరిగి నాకు అయితే నమ్మకం లేదు మీరు ఏమని అనుకున్న పిల్లలు వాళ్ళు ఏమో మమ్మల్ని కొట్టిన తిట్టినా మేము డైరెక్ట్ చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటేనే పని అయింది అనేది ఒక ఆలోచన దాంతోపాటు మీరున్నారనే ధైర్యం మాకు రైతులకు ఉంది ఇలా సార్ వచ్చింది కనుక ఆ మాట చెప్తున్నాం లేకపోతే మీకు మేము ఫోన్ చేసి ఎంత శక్తి మాకు కూడా లేదు కానీ మీ పార్టీ పర్సెంట్ గారు వచ్చారు కనుక మీకు దాంతో పాటు మేము కూడా కలవడం జరిగింది మీతో మాట్లాడటానికి మాకు అదృష్టం వచ్చింది కనుక మాకు ఆ న్యాయం చేసి పెట్టవాలని కోరుకుంటున్నాం సార్ తప్పకుండా చేస్తాం సార్ ఇంకొకరు సార్ నమస్తే మంత్రి గారికి వంద రాలండి నమస్కారం మాది నారాయణపురం సార్ అంటే తెలంగాణ ప్రాంతంలో ఒకటి ప్రాజెక్టు లోతట్టు ప్రాంతంలో వస్తున్నాము సార్ మేము ఇంతకుముందు మాట్లాడిన రైతేమో ఆ ఆయి సార్ మాకు ఈ ప్రాజెక్టు ఈ లాగులు అవన్నీ పని చేయకపోవడం వల్లనే ప్రభావం అంతా ఎక్కువైపోయి మా పొలాలన్నీ ముంచెత్తింది సార్ ముంచెత్తి మా వాళ్ళందరినీ పొలాల్లో ఉండే వాళ్ళందరూ నీటి వరద నీటిలో చిక్కుకుంటే వల్ల ఎన్డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి రాత్రి ఏడు గంటలకల్ అందరూ సేఫ్గా తీసుకెళ్లి సేవ్ చేశారు సార్ మరియు ఇప్పుడు ఏంటంటే మేము కోరుకునేది ఇది ఈ ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కట్టారు సార్ ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అట్లాగే ఉంటుంది కానీ సార్ సరైన మెయింటెనెన్స్ చేసి ఈ పది సంవత్సరాల నుంచి పూర్తిగా దాన్ని అయిపోయింది సార్ ప్రాజెక్టు ఈ విభజన అయ్యాక ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దాని మీద నిర్లక్ష్యం ద్వారాతో వ్యవహరించడం వల్ల అక్కడ సిబ్బంది కూడా సరైన సిబ్బంది కూడా లేదు సార్ అక్కడ ఒక లష్కర్లు కానీ వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ ఏఈలు కానీ డిఈలు కానీ ఎవరైనా దాని పర్యవేక్షణలో లేదు సార్ ఇక్కడ దాని మూలంగా మన లాగులు పోవడం కారణంగా ఇదంతా ఫ్లడ్ అంతా ముంచేసి ఆ ప్రాజెక్టు తెగిపోవడం కారణం ఆ ఎంప్లాయీస్ నుండి ఇక్కడ ఇంత ప్రా భూమి నష్టం జరగడం పంట నష్టం జరగడానికి కూడా మొత్తం అధికారులే కారణం సార్ దీన్ని మీ మీ దృష్టికి తీసుకొస్తాం సార్ మీరు మా ఎందుకు దయ ఉంచి కొద్దిగా మీరు కేంద్ర ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి మా అదృష్టంగా భావిస్తున్నాం సార్ మీరు మాకు న్యాయం చేస్తారని ఆ ప్రాజెక్ట్ ని రెండు లక్షల ముఖ్యమంత్రులతో మాట్లాడి దానికి సరైన నిర్ణయం చేసి దానికి మాకు అంత రక్షణ కల్పిస్తారని మాకు ఈ పంటలు పోయినందుకు కూడా నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడించగలని మిమ్మల్ని మీకు వేరు ప్రార్థించుకున్నాం సార్ అండి నా పేరు నాగరాజ్ అండి నేను ఎంఏబీఈడీ చేశాను వికలాంగుడ నేను వ్యవసాయం చేసుకుంటున్నాను ఓకే సార్ హలో చెప్పండి సార్ నేను ఇట్లా ఎంఏబీఈడి చేసి వ్యవసాయం చేసుకుంటున్నా అండి నేను ఫిజికల్ యాంటీ ఆ రోజు ఫ్లడ్లో చిక్కిపోయాను పొలం దగ్గరికి వచ్చి వెళ్లేలోపే ఫ్లడ్లో చిక్కిపోయాను ఎన్డీఆర్ బృందాలు వచ్చి ఉదయం పన్నెండు గంటల నుంచి నైట్ ఏడు గంటల వరకు ఫ్లడ్లోనే ఉన్నానండి నైట్ ఏడున్నర ఆ టైంలో హెలికాప్టర్ ద్వారా ఎన్ఆర్ కొందరు తీసుకెళ్ళి మమ్మల్ని సురక్షితంగా ఇంటి దగ్గర దింపించాను దానికి చాలా చాలా ధన్యవాదాలు మా ఎందుకు దయచించి మాకు కొంచెం ఈ వీటి గురించి ఏమైనా చర్య తీసుకొని మాకు నష్టపరిహారం కింద ఏమైనా చేపించి చేపించగలని కోరుకుంటున్నాను ఇప్పుడు ఇది ఫ్లడ్ మొత్తానికి వచ్చిన దగ్గర నుంచి ఇతను ఒక గ్రౌండ్ నుంచి నాలుగు మీటర్ల హైట్ లో ఉండే తాడిచిాడు ఇప్పుడు మాట్లాడిన రైతు ఇతనే మన ఎన్డీఆర్ఎఫ్ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి వీళ్ళందరినీ కూడా కాపాడడానికి ఎక్కువ పాత్ర పోషించాడు ఇక్కడ ఈ రైతు సరే సరే మంచి అన్న నమస్తే యూ నమస్కారం నారాయణపురం బాగా దారుణంగా ఉందన్న పరిస్థితి మీ మీ మీరే మీరు తిరిగిన ఏరియా అని కదన్న ఇది మీరంతా గతంలో నారాయణరాజు గారు మీరు మనంతా కలిసి ఇక్కడ మీరు ఏరియా పెద్దవాబు ప్రాజెక్ట్ ఏరియా అంతా బాగా నష్టం అన్న బాగా నష్టం బాగా నష్టం అన్న ఇక్కడ నారాయణపురం గుమ్మడిపల్లి ఈ కొత్తూరు వీళ్ళు ఇటు కంబరుగుడు ఈ చుట్టుపక్కల రైతులకు బాగా నష్టం అన్న పంట నష్టమైంది పొలాలు ఇసుకుమేట్లు వేసేసి తోటలు కూడా కొన్ని లేచిపోయినాయి అన్న మొత్తం అంతా పొద్దువాకు కూడా దిగిందన్న మొత్తం రెండు చోట్ల గురించి అయింది వచ్చారన్న మొన్న కలెక్టర్ గారు వచ్చారు ఎస్పీ గారు వచ్చారు నిన్న ఈ రోజున అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చారు అవన్నీ వచ్చి చూసుకొని వెళ్ళారు వ్రాసుకుంటున్నారన్న ఓకే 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 బాగుండే